జై శ్రీమన్నారాయణ. mana balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రీమతి విశ్వక్షేనాయ నమః. ధనుర్మాసం మనకు వచ్చేటప్పటికి మనం పదహారో తారీఖు నుంచి ధనుర్మాసం మొదలు అనుకున్నాం కదా. తెల్లవారితే మనకి పదిహేడో తారీఖు, ఇంకా అక్కడ నుంచి తెల్లవారుజాము నుంచి మనం చేసుకుంటాం మొదలు పెడతాం. ఎప్పటి వరకు అంటే భోగి రోజు వరకు. అయితే ఏం చేస్తారంటే ఇంక ఇక్కడ నుంచి పదిహేడో తారీఖు నుంచి మీరు తెల్లవారుజామున మీ ఇష్టం, మీరు మూడింటికి లెగిస్తారా నాలుగింటికి లెగిస్తారా అన్నది మీకు మీ ఇష్టం. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ చక్కగా నాలుగు, నాలుగున్నర, నాలుగున్నర ఐదు అయ్యేటప్పటికి పూజ అంతా అయిపోవాలి. ప్రతిరోజు కూడా ఎలా చేసుకుంటారంటే ఏ కష్టమైతే ఉందో ఆ కష్టాన్ని చెప్పుకుని విశ్వక్షేణుల వారి ఆరాధన చేసుకున్న తర్వాత అమ్మవారికి ప్రతిరోజు మాత్రం కట్టు పొంగలు పెట్టాలి. అలాగే మీకు ఒక్కొక్క రోజున ఒక్కొక్క ప్రసాదం కింద ఉంటుంది. లేదు అని అనుకుంటే కట్టు పొంగలు డైలీ పెట్టిన పళ్ళు, మీరు ఏ పళ్ళు పెట్టాలనుకుంటే ఆ పళ్ళు, తర్వాత డ్రై ఫ్రూట్స్, తర్వాత పులిహార పెట్టచ్చు, పరవన్నం పెట్టచ్చు, దద్దోజనం పెట్టచ్చు. ఇలాగా మీ ఓపికని బట్టి మీరు పెట్టుకుని ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామం పారాయణం చేస్తే చాలా మంచిది. మీ కష్టాన్ని బట్టే, అంటే నాకు ఈ కష్టం ఉంది, ఈ కష్టం ఏమైనా సరే తీరాలి అని అనుకుంటే ఈ ముప్పై రోజులు ఇలా చేసుకోండి. ఏ తర్వాత ఇంకొకటి ఏంటంటే ధనుర్మాసంలో సాధ్యమైనంత మట్టికి నాన్ వెజ్ తినకండి. ఏ తర్వాత బ్రహ్మచర్యం పాటిస్తామమ్మా, మాది ఇంక అసలు అసలు తీరని కష్టం అమ్మా, ఈ కష్టం ఎలా తీరుతుందో నాకు తెలియట్లేదు అని అనుకున్న వాళ్ళు బ్రహ్మచర్యం పాటించండి. కింద పడుకోమని నేను చెప్పను. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ తెల్లవారుజామున మీరు లెగుస్తారు కదా, లెగిసి స్నానం చేసేటప్పుడు అంటే చలి ఎక్కువగా ఉంటుంది, ఇప్పుడైతే అంత చలి ఉండలేదు అనుకోండి, కాబట్టి మీరు చన్నీళ్ళ స్నానం చెయ్యలేను అని అనుకుంటే కనుక కొంచెం వేడి నీళ్ళు చెయ్యండి, ఏం పర్వాలేదు. కానీ నీళ్ళ అంటే నీళ్ళ గురించి నేను ఇలా అంటున్నాను అనుకోవద్దు, ఎందుకంటే మీకు ఆరోగ్యం సహకరించదు కాబట్టి. ఏ ఇంకొకటి కూడా, ఒకవేళ డైలీ తలారా స్నానం చెయ్యలేను అని మీరు అనుకుంటే కూడా మీరు ఏం చేస్తారంటే పోనీ పైనకైనా పోసేసుకుని చక్కగా పైన పుండరీకాక్ష పుండరీకాక్ష అని నీళ్లు జమ్ముకుని మనసు పూర్తిగా అమ్మా నేను నిన్ను ఆరాధించాలి, నా కష్టాన్ని తీర్చు తల్లి Goda Devi అనుకుంటూ మీరు చక్కగా ఆరాధన చేసుకోండి. అలాగే ఇంకొకటి ఏంటంటే అమ్మవారి గురించి వినండి. విష్ణు చిత్తుల వారికి ఆ తల్లి తులసి వనంలో దొరికింది కాబట్టి ఆ కథను వినండి. తర్వాత ఆళ్వార్లు, మన పన్నెండు మంది ఆళ్వార్లు ఉన్నారు, ఆళ్వార్ల చరిత్రలు వినండి, లేకపోతే చదవండి. విష్ణుమూర్తి గురించి, వెంకటేశ్వర స్వామి వైభవం, వెంకటేశ్వర స్వామి గురించి కానీ, నరసింహస్వామి గురించి కానీ, వామనమూర్తి గురించి కానీ, వరాహమూర్తి గురించి కానీ, వీళ్ళందరి గురించి వింటూ ఉండండి. అంతేగాని మనకి సీరియళ్ళు ఇవి ఇవి కూడిపెట్టవు, కానీ ఏదో సరదా అంతే, నేను కాదని అనట్లేదు. కానీ కష్టం తీరాలి కదా, ఆ సరదా పట్టుకుంటే సరిపోదు కదా, కష్టం తీరాలి కదా.
మీరు మీ పిల్లలు సుఖంగా ఉండాలి అని అంటే రూపాయి కావాలి. రూపాయి ఉన్న భార్యాభర్తల మధ్యన గొడవలు లేకుండా అన్యోన్యంగా బిడ్డలతోటి కలిసిమెలిసి ఉండాలి అంటే మనకి కొన్ని కొన్ని కావాలి కదా. అలా అనమాట. మీ ఇష్టం, నేను ఇలాగ చదువుకుంటాను, ఇలా వింటాను, ఇలాగే అనేసి ఇచ్చేసుకోండి. మళ్ళీ సాయంత్రం వచ్చేటప్పటికి మీరు ఏం చేస్తారంటే సాధ్యమైనంత మట్టుకి మీకు దగ్గరలో ఏ విష్ణు ఆలయం ఉన్నా కూడా ఆ విష్ణు ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోండి రోజు కూడా. ఏ ఇంకొకటి ఏంటంటే ఓపిక ఉంటేనే, నేను లేక కాదు. మళ్ళీ సాయంత్రం వచ్చేటప్పటికి మళ్ళీ సాయంత్రం అంటే తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టుకోవాలి, ఇంట్లో అమ్మవారి దగ్గర దీపం పెట్టుకోవాలి. ఉదయం అయిపోతుంది. మళ్ళీ సాయంత్రం వచ్చిన తర్వాత చక్కగా మళ్ళీ స్నానం చేసేసి చక్కగా మీకు వచ్చేటప్పటికి తులసమ్మ దగ్గర దీపం పెట్టుకుని, తులసమ్మ దగ్గర దీపం పెట్టుకున్న తర్వాత తులసి అష్టకం అనేసి ఉంటుంది మీకు. ఆ అష్టకాన్ని అమ్మవారి దగ్గర పారాయణం చేసుకుని తల్లికి ఎంతో కొంత ప్రసాదం పెట్టేసేసి అక్కడ చూపించి మళ్ళీ ఇక్కడ కూర్చుని Goda Devi కి వచ్చేటప్పటికి చక్కగా అష్టోత్తరం చేసుకున్న, లేదంటే గోవిందనామాలు చదువుకోండి. కూర్చుని చక్కగా గోవిందనామాలు చదువుకోండి. గోవిందుడి మాట. అలాగే అదేంటి ఆ తల్లి ఆరాధన చేసిందేమో, మనస్ఫూర్తిగా ఇష్టపడిందేమో అదేంటి కృష్ణుణ్ణి, కృష్ణుణ్ణే భావన చేసుకుంది, కృష్ణుణ్ణే ఇది చేసింది. కానీ ఈ తల్లి ఐక్యమయ్యింది అంటే రంగనాథుడిని పెళ్లి చేసుకుంటానికి ఇది చేసుకుంది. తర్వాత ఎంతో ప్రేమగా రంగనా రంగనాథ స్వామి ఆ తల్లిని ప్రేమతోటి ఆయన పెళ్లి చేసుకుంటానికి తీసుకున్నారు. ఆ తర్వాత వాళ్ళకి కళ్యాణం జరిగింది. అయితే ఇక్కడ మనకి ఇదేంటి అంటే ఎవరైనా ఒకటే, కానీ ప్రేమ అనేది కృష్ణమూర్తి మీద చేపించింది, కలిసిపోవడం మాత్రం రంగనాథుడిలో కలిసిపోయింది. ఏది ఏమైనా సరే ఆ తండ్రి గురించి మీరు చక్కగా వినటం కానీ చేయటం కానీ రంగనాథుడి చరిత్ర ఇవి వీటి వలన ఏమవుతుందంటే ఆ తల్లి చాలా సంతోషానికి గురవుతుంది అనమాట. అలాగే ఎక్కువ శాతం అంటే నేను ఇలా అంటున్నానని కాదు, అసత్యం పలక్కండి. తర్వాత ఇంట్లో కూడా గొడవలు గట్టా అలాంటివి పెట్టుకోకండి. ఎందుకనంటే ప్రతిరోజు అమ్మని ఆరాధిస్తున్నారు కదా. ఇంకొకటి కొంతమంది అడుగుతున్నారు నన్ను, అమ్మ మీరు ఎప్పుడూ చెబుతున్నట్టుగానే అమ్మవారికి కూడా మేము అభిషేకం చేసుకోవచ్చా అనేసి అడుగుతున్నారు. చక్కగా చేసుకోవచ్చు. ఎందుకని అంటే మీరు ఓన్లీ పసుపును ఇవి వట్టివేళ్ళు తర్వాత ఒక చందనం ఇవి కలిపే చేసుకుంటాను అని అనుకుంటే చేసుకోండి, లేదంటే పంచామృతాలతో చేసుకుంటాను అనుకున్నా చేసుకోండి, ఏం పర్వాలేదు. కాకపోతే మీ ఓపికను బట్టి మీరు చేసుకోండి. చేసుకుంటాం మాత్రం మనస్ఫూర్తిగా ఎంతో ఆనందంగా చేసుకోండి. అలాగే స్వామివారికి వచ్చేటప్పటికి స్వామివారికి అలంకారం అంటే ఇష్టం. మీరు కూడా చక్కగా అలంకరించుకుని కూర్చుని చేసుకోండి. అంతేగాని చింపిరి జుట్టుతోటి వీటితోటి మనం వదిలేసుకుని అలా చేసుకోకూడదు. మనం కూడా బొట్టు పెట్టుకుని చక్కగా తలదూకుని చేతికి గాజులు వేసుకుని చక్కగా నీట్గా డ్ర చీర కట్టుకుని కూర్చుని దండం పూజ చేసుకోవాలన్నమాట.
ఇలా చేసుకోండి. ఇలా గనక చేసుకున్నట్టయితే, ఇలా చేసుకుంటూ మనకి ఈ ధనుర్మాసంలోనే మనకు వచ్చేటప్పటికి అమావాస్య వస్తుంది. అమావాస్య వీడియో నేను చేస్తాను, మీకు ఏం చెయ్యాలి అన్నది చెప్తాను. చాలా చాలా విశేషం అండి. తర్వాత ఇంకొకటి ముక్కోటి వస్తుంది, ముక్కోటి గురించి. అలాగే మనకి జనవరి ఫస్ట్ తర్వాత మనం భోగికి వెళ్ళిపోతాం కాబట్టి ఇవన్నీ ఇందులోనే వస్తాయి కాబట్టి చాలా చాలా సంతోషంగా చేసుకోండి. మళ్ళీ చెప్తున్నాను, మీరు నేను తినలేను, మాకు నాన్ వెజ్ ఇంట్లో వండకపోతే కుదరదు అని అనుకుంటే వండి భర్తకి బిడ్డలకి పెట్టుకుని మీరు తినటం మానేయండి. లేదా కొంతమంది నాకు తెలుసున్న వాళ్ళు కొంతమంది భర్తలు చేస్తున్నారు, భార్యలు చేయట్లేదు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే భర్తలు నాన్ వెజ్ మానేయండి, భార్యలు తింటానంటే పెట్టేయండి వాళ్ళకి, ఏం పర్వాలేదు, మనసు ప్రధానం. సరే, ప్రతి ఒక్కళ్ళ ఇంట్లోనూ కూడా సంతోషంగా ధనుర్మాసం చేసుకోవాలని ధనుర్మాసాన్ని శ్రీవ్రతం అంటారు. అంటే అన్నీ ఇస్తుంది ఆ తల్లి, సాక్షాత్తు లక్ష్మీదేవే Goda Devi కింద అవతారం తీసుకున్నారు. కాబట్టి మీ ఇంట్లో సిరుల పంట కురవాలని కోరుకుంటూ గోవిందుడి మాల గురించి మీకు నేను నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. జై శ్రీమన్నారాయణ.